హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో మేము బిర్యానీ చేసుకున్నామండి. Simple and tasty biryani అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఒక బాండీలోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. జాపత్రి ఆకులు అవన్నీ ఉంటాయి కదా బిర్యానీవి. ఇలా ఇలా కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ బాగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అంత వేసుకుంటే అంత బాగుంటుంది, బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా సన్నగా తరిగిన రెండు మూడు టమోటాలు యాడ్ చేసుకోవాలి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా టమాటాలన్నీ ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇలా నేను ఒక కేజీ చికెన్ వేసుకున్నాను. చికెన్ మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. చికెన్ మొత్తం బాగా కలిసిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలండి. టూ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ధనియాల పౌడర్ స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. మసాలాలు చాలా తక్కువ వేసానండి నేను, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి ఇలా పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పేస్ట్ అంతా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఒక టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే వాటరు లేకపోతే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా అడుగంటకుండా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడకనివ్వకూడదండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఇలా చూసుకోవాలి. వాటర్ లేవంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు వాటర్ ఉన్నాయి కాబట్టి నేను వాటర్ యాడ్ చేసుకోలేదు. ఒక నిమ్మకాయ ఇలా పిండుకోవాలండి.
మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. తర్వాత ఇలా మూత మూత ఓపెన్ చేసిన తర్వాత చికెన్ బాగా ఉడకనివ్వకుండా హాఫ్ వరకు ఉడికే వరకు చూసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వాలి. మూత పెట్టి మళ్ళీ మూత తీసి ఇలా చూసుకోవాలి. గ్రేవీ వస్తుంది అప్పుడు. మనం ఒక కేజీ రైస్కి ఎన్ని గ్లాసులు బియ్యం పోస్తున్నాం అన్ని గ్లాసులు ఎసరు పోసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి ఎసరు బాగా కాగిన తర్వాత బాగా కలుపుకోవాలండి ఒకసారి. ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అది ఒకే చోట వేయకుండా ఇలా చికెన్ మొత్తం కలిసే వరకు వేయాలండి. అరగంట పాటు రైస్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకే చోట వేయకుండా మొత్తం కలిసే వరకు వేసుకోవాలి. రైస్ అంతా వేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా మొత్తం ఒకసారి మెల్లిగా కలుపుకోవాలండి. చికెన్ మొత్తం మెత్తగా ఉడకనివ్వకూడదండి. మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి మనకి నెయ్యి కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడే రైస్ కొద్దిగా దగ్గర పడినప్పుడే నెయ్యి కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టూ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే మీరు ఇంకా మసాలాలు ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేను కొంచెం లైట్గా వేసాను. ఇలా చిన్నపాటి రోల్ ఒకటి ఉంటుంది కదా, అది దీని మూత పైన బరువు పెట్టాలండి. ఇలా ఇలాంటి రోలు ఎవరికి లేకపోతే ఒక గిన్నెలో నీళ్ళు పోసి బరువుగా ఉన్నది పెట్ మూత పైన పెట్టుకుంటే గాలి వెళ్ళకుండా ఉంటుందండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ రెడీ అయి ఉంటుందండి. దానిపైన కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
సన్నగా తరిమి తురిమిన క్యారెట్ యాడ్ చేసుకోవాలండి కొద్దిగా. అంతేనండి, Simple and tasty biryani ready అయిపోయింది. దాంట్లోకి నేను రైతా చేసుకున్నానండి. ఇలా చేసుకుంటాను నేను మా ఇంట్లో. ఒక బౌల్లోకి పెరుగు తీసుకొని పెరుగంతా ఇలా మెత్తగా ఇలా మెత్తగా కలుపుకోవాలండి. దాంట్లోకి ఇలా ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా తురిమిన క్యారెట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు దానిమ్మ గింజలు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూను స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలండి. అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. సాల్ట్ సరిపోలేదంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైనా ఎవరికైనా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలోకి ఇంకా బాగుంటుంది. నేను మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. బిర్యానీలోకి నేను ఇలా చికెన్ చేసుకున్నానండి. చికెన్ రెసిపీ నేను వీడియో చేయలేదు. మీకు ఏమైనా చికెన్ రెసిపీ వీడియో కావాలి అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks అండి. Thank you for watching.